హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను జంతికలు అంటే మురుకులు, చెక్కలు అంటారు, అవి చేసి చూపిస్తాను. ఫస్ట్ మనం బియ్య పిండిలో కలుపుకోవడానికి పుట్నాల పప్పు లైట్గా వేడి చేసుకోవాలండి. కేజీన్నర పిండి తీసుకుంటున్నాను నేను, దానికి ఒక పెద్ద కప్పు తీసుకున్నాను, అంటే పావు కేజీ పైన ఉంటుంది అన్నమాట ఇది. మనం ఈ పప్పులు వేడయ్యే వరకు వేయించుకుంటే చాలండి, మెత్తగా పౌడర్ అవ్వాలి. శనగపిండి వేసుకోవచ్చు కానీ ఆ టేస్ట్ వేరు ఉంటుంది, కానీ ఇదే బాగుంటుంది. దీన్ని వేయించుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు బియ్య పిండి తీసుకుంటున్నాను. ఇది కేజీ డబ్బా అండి. మనకి కర్డ్ వస్తుంది కదా వన్ లీటర్ది, అది కేజీ డబ్బా కింద పెట్టుకున్నాను. కేజీ అది కేజీ బియ్య పిండి వేసాను. బియ్యం కూడా మనం ఇంట్లో ఉన్న వాడించుకో ఆడించుకోవచ్చు మంచిగా, లేదంటే బయట దొరికే స్టోర్లో కూడా తెచ్చుకోవచ్చు. ఇంకో అర కేజీ వేస్తున్నానండి, మొత్తం కేజీన్నర వేసాను. రేషన్ బియ్యం అనే బాగుంటుంది, మనం వాడుకునే బియ్యం అన్నా అప్పటికప్పుడు మరపట్టించుకున్నా బాగుంటుంది. ఇందులో మనం వాము వేసుకుంటున్నానండి నేను. వాముని బాగా నలిపి వేసుకోవాలి, స్మెల్ బాగుంటుంది. తర్వాత నేను ఉప్పు వేస్తున్నానండి. కేజీన్నరకి రెండు పెద్ద స్పూన్లు వేసాను. తర్వాత కారం కూడా సేమ్ అండి, కారం కూడా రెండు స్పూన్లు పడుతుంది దీనికి. మనం దీనిలో అల్లం పచ్చిమిర్చి ఏమి వేయాల్సిన అవసరం లేదు, మురుకుల్లాగా అనమాట ఇవి. దీనిలో మనం తెల్ల నువ్వులండి, నేను చిన్న కప్పుతో వేసుకున్నాను, ఇంకా తగ్గించుకోవచ్చు, మీ ఇష్టం, కావాలంటే వేసుకోవచ్చు. ఈ పుట్నాల పప్పు పౌడర్ చేశాను, అది కూడా మిక్సీ పట్టి అది కూడా ఇందులో వేసేసాను. మొత్తం కలిపేసుకుందాం ఒకసారి మనం. మనం మామూలు బియ్య పిండితో కూడా చేసుకోవచ్చు. తడిపి తడిపి నానబెట్టి ఆరబెట్టాల్సిన పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నార్మల్ మనకు స్టోర్లో దొరికేవి కూడా తెచ్చుకోవచ్చు అండి, కిరాణా షాప్లో దొరికే బియ్య పిండితో కూడా ఈజీగా చేసుకోవచ్చు, బాగా వస్తాయి. కాకపోతే దీనికి వెన్న ఉండాలండి. వెన్న ఇంట్లో చేసిందేనండి ఇది. వెన్న వెన్న ఎంత బాగా వేస్తే మురుకులు అంత బాగా వస్తాయన్నమాట. ఇది ఖచ్చితంగా వేయాలి. కొంతమంది డాల్డా వేస్తారు, దానికన్నా కూడా వెన్నే బాగుంటుంది. నెయ్యి నూనె కూడా వేస్ట్ అండి, వెన్న వేసుకుంటేనే మనకి చాలా టేస్ట్గా క్రిస్పీగా బాగుంటాయి అన్నమాట. నేను అది ఒక సగానికి వేసుకున్నానండి. మనం అలా వేసుకుని ఎంత మంచిగా కలుపుకుంటే అంత బాగా వస్తాయి. కలిపేసుకున్న తర్వాత మనం దీనిలో నీళ్లు కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ మనం కలుపుకోవాలండి పిండిని. ఒకేసారి నీళ్లు పోసి కలపకూడదు. మనం దీనికేమి గోరువెచ్చటి నీళ్ళు వేడి నీళ్ళు అవసరం లేదు, మామూలు నీళ్ళతో కూడా కలిపేసుకోవచ్చు. ఇది పిండి గట్టిగా కలుపుకోవాలి అంతేనండి. కొంచెం కొంచెం పోసుకుంటూ పిండి అంతా కలిపేస్తాను నేను.
మనం పిండిని గట్టిగానే కలుపుకోవాలండి దీన్ని. మీకు మొత్తం కలిపేశాక చూపిస్తాను చూడండి, కొంచెం కొంచెం చూడండి. మొత్తం పిండి అంతా ఇలా కలుపుకోవాలి. ఇంకా ఏ కారం ఉప్పు వేయాల్సిన అవసరం లేదు. కరెక్ట్గా నేను చెప్పినట్టు వేస్తే చాలా బాగా వచ్చాయండి. ఇప్పుడు మనం దీని మీద ఒక మూత పెట్టేసుకుందాము, ఆరిపోకుండా. ఎప్పటికప్పుడు మూత పెట్టుకోవాలి దీని మీద. ఇప్పుడు మనం ఆయిల్ ప్యాకెట్లు ఉంటాయి కదండి, ఆయిల్ ప్యాకెట్లు కట్ చేసి పెట్టుకుందాం. నేను విజయ ఈ పల్లి నూనె అయితే వేయలేదండి, ఫ్రై డీప్ ఫ్రైకి ఫ్రీడమ్ ఆయిలే వేసాను. ఇదే వాడాలి నేను, ఇది ఇదే ఎక్కువ వాడతాను అనమాట, ఫ్రీడమ్ ఓన్లీ ఫ్రైకి. ఇది ఇంట్లోకి వాడి తెచ్చుకునేది. రెండు కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీని మీద నేను ఎలా పిండితో చక్రాల్లా చే మురుకుల్లా చేస్తానో చూడండి. మనం క కలిపిన పిండిని దానిలో స్టఫ్ చేసేసుకుని తిప్పేదంతా మనం నిదానంగా తిప్పుకుంటే తొందరగా అయిపోతుందండి. మొత్తం ఫిల్ చేసి పెట్టుకున్నాను నేను. మనకి కొంచెం ఆ పిండి తడుపుకోవడం, ఈ చెయ్యి అంత ఆయిల్ జిడ్డుగా ఉంటుంది, అందుకే కొంచెం ఇట్లా అవుతుంది అనమాట. క్లాత్ కూడా దగ్గర పెట్టుకోవాలి తుడుచుకోవడానికి. ఇది చాలా ఈజీ అండి, అందరూ ఇది కష్టం అనుకుంటారు కానీ కొంతమందికి అయితే ఈజీగానే ఉంటుంది. మనం చేస్తే చాలా ఈజీ అయిపోతుంది ఇది, ఏ ఇబ్బంది ఏమి ఉండదు. కాకపోతే కొంచెం తిప్పుకొని తీసుకోవడం ఒకటే టైం అలా అనిపిస్తుంది కానీ ఈజీ. చూడండి ఇప్పుడు నిదానంగా ఎట్లా చేసి చూపిస్తానో, ఒకటొకటి ఇలా రౌండ్గా తిప్పుకుంటూ పిండి చక్క చక్రాల్లో వస్తాయి మనకి. చూడండి చక్రాల వన్ బై వన్ అలా లైన్లో వస్తుందన్నమాట. మనం తిప్పుకొని మనం చేసుకోవాలి నిదానంగా. నాకు ఇది చేయడానికి maximum two and half three hours పడిన మధ్య మధ్యలో బ్రేక్ ఇచ్చుకుంటూ అలాగా చేసుకున్నాను. టూ అండ్ హాఫ్ పైనే పడుతుందండి కేజీన్నర పిండి. ఇద్దరు ఉండాలి, నేను ఒక్కదాన్ని చేసుకున్నాను కాబట్టి నాకు లేట్ అయింది. ఇద్దరు ఉంటే తొందరగా అయిపోతుంది. చూడండి అలా అన్ని రౌండ్స్ చేసుకుంటూ, అందుకే గట్టి కలుపుకోవాలి పిండి, మనకి చక్క చేతికి కూడా వస్తుంది అనమాట. మెత్తగా లూజులో కలుపుకుంటే వాటర్ అంతా లూజ్ లూజ్గా ఉంటుంది. అలా కాకుండా ఇలా చేసుకోవాలి గట్టిగా మనం. మొత్తం ఇలాగే చేసుకోవాలండి వన్ బై వన్. ఇదిగోండి నేను అలా అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేను బాండి పెట్టుకుని నూనె కొంచెం సిమ్లో పెట్టుకున్నాను అయ్యేలోపు. ఇప్పుడు హైలో పెట్టుకుంటాను. ఇది బాగా కాగాలి, కాగినాకే మనం వేయాలన్నమాట. ఒక టేస్ట్ చూద్దాము, కాకపోతే తర్వాత మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఆగి చూడొచ్చు. అట్లా వేసిన వెంటనే పైకి రావాలి, కొంచెం టైం తీసుకుంది కాబట్టి కొంచెం కాగాలన్నమాట మనకి. ఇప్పుడు కాగింది చూడండి, వేసిన వెంటనే పైకి వచ్చింది. ఇలా కాగాలి. ఇలా అన్ని చేతితో తీసుకుని వేసుకోవచ్చు అండి, ఈజీగా వచ్చేస్తుంది మనకి, ఏం విరిగిపోదు. చిన్న చిన్న ముక్కలు ఉడతాయి, మనం జాయిన్ చేసేయచ్చు ఈజీగా.
ఇట్లా అనుకోవడం, చక్కగా వేసేసుకోవడం అయిపోతుంది, ఈజీ. అన్నీ ఇలా one by one one by one వేసుకోవచ్చు అండి, చక్కగా నిదానంగా చేసుకోవచ్చు. వేసిన వెంటనే కదపకుండా ఒక్క నిమిషం అయిన తర్వాత మనం చిన్న గరిటె తీసుకుని కలుపుతూ ఉండాలండి. రెండు గరిటెలు దగ్గర పెట్టుకుని, ఒకటి చిన్నదేమో అటు ఇటు పైకి అనడానికి, పెద్దదేమో ఒకేసారి తీయడానికి, అట్లా రెండు పెట్టుకోవాలన్నమాట. మరీ హైలో ఉన్న మాడిపోతాయి, సిమ్లో ఉన్న వేగవు. మీడియంగా పెట్టుకోండి. మనకి మంట అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి దీనికి. కాగిపోయింది చూడండి. మరీ ఎర్రగా మరీ ఎర్రగా తీస్తే బాగోదు, ఈ లైట్ కలర్లో తీస్తే బాగుంటాయి. అంతేనండి, సింపుల్గా చేసుకుంటే అన్నీ అయిపోతాయి. చక్కగా ఈజీగా చేస్ చేసుకోవచ్చు ఇది మనం. సింగిల్ ఒక్కళ్ళే ఉన్న సింగిల్ హ్యాండ్ మీద కూడా చేసుకోవచ్చు చక్కగా. కేజీ నర పిండికి నాకు ఎన్ని వచ్చాయో చూపిస్తాను చూడండి, బేసిన్ నిండా వచ్చాయి. మీరు కూడా ఇంట్లో చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, ఇవేనండి వచ్చింది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.